జనసేనాని కాకినాడ యాత్రకు అనూహ్య స్పందన పార్టీ శ్రేణులకు నూతన ఉత్తేజాన్ని అందజేసింది. ఇప్పటికే వారాహి యాత్రలతో జైత్ర యాత్రను కొనసాగిస్తున్న పవన్ కళ్యాణ్ సామంతులు సాహో అన్నట్లుగా జనసేన పార్టీలోకి చేరికలు కూడా చకచకా జరిగిపోతున్నాయి. మూడు రోజుల కాకినాడ యాత్ర విశేషాలేంటో తెలుసుకుందాం. నేను Shanti, welcome to Deeksha Media. Varahi యాత్ర తరువాత కాకినాడలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మూడు రోజుల సమీక్షకు శ్రీకారం చుట్టారు. మొదటి రోజు క్షేత్రస్థాయిలో బలాబలాలను బేరీజు వేసుకున్నారు. జన సైనికులను కలిసి దిశానిర్దేశం చేశారు. టీడీపీతో కలిసి ఎందుకు పనిచేయాలో వివరించారు. ఎట్టి పరిస్థితుల్లో వైసీపీ అధికారంలోకి రాకూడదు, అదే ధ్యేయం, లక్ష్యం. వచ్చే ఎన్నికల్లో వైసీపీ అక్రమాలు, దాడులకు హద్దుండదు. అందుకు ధీటుగా సంసిద్ధం కావాలి. యుద్ధం వచ్చేసింది, అస్త్రశస్త్రాలు సిద్ధం చేసుకోవాలి. ఇక్కడ జరిగిన వారాహి యాత్రలోనే యుద్ధానికి సిద్ధమని చెప్పాం. దేనికైనా తగ్గేదేలే అన్నట్టుగా ఉండాలి. వైసీపీ అక్రమాలకు మన బలం చాలదనే టీడీపీతో కలిసి పనిచేసేందుకు సిద్ధమయ్యాం. దీని ఉద్దేశం రాష్ట్రాన్ని రాక్షసుల చేతుల నుంచి రక్షించడమే. నన్ను విమర్శించేందుకు ఏమీ లేకపోవడంతో మూడు పెళ్లిళ్ళు అంటూ కుటుంబాలను రాజకీయంలోకి లాగుతున్నాడు. మనం కూడా వారి కుటుంబాన్ని విమర్శించవచ్చు, కానీ అది మన నైజం కాదు. వాళ్ళ ఇంట్లో ఆడపడుచులైనా మన ఇంట్లో వారైనా ఒక్కటే. ఇప్పటికైనా జగన్ అది గ్రహించకపోతే దాని ఫలితం అనుభవించక తప్పదు అంటూ జనసేన అధినేత పవన్ గతంలో ధీటుగా సమాధానం చెప్పారు. మూడు రోజుల సమీక్షకు జనసేనకు అనూహ్య స్పందన వచ్చింది. అనేక మంది జనసేనలోకి వస్తున్నారు. కాకినాడలో రెండో రోజు పర్యటనలో భాగంగా కాకినాడ సిటీ నియోజకవర్గంపై శుక్రవారం రోజంతా సమీక్ష నిర్వహించారు. ఇరవై వార్డులకు చెందిన క్షేత్రస్థాయి నాయకులతో సుదీర్ఘంగా సమీక్షించారు. ఈ నాలుగున్నరేళ్లలో జగన్ ప్రభుత్వం చెయ్యని తప్పంటూ లేదు. రాబోయే ఎన్నికల్లో కాకినాడ జిల్లాయే కాకుండా ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో వైసీపీ ఒక్క సీటు కూడా గెలవకూడదు. ఆ బాధ్యత నేను తీసుకున్నా. మన పార్టీ నేతలు వైసీపీ అరాచకాలు, అక్రమాలపై ఇంటింటా తిరిగి ప్రచారం చేయాలి. పొత్తు అనేది పార్టీ పరంగా ఎదగడంలో ఒక భాగం. మన బలం పెరగాలంటే పొత్తులతో వెళ్లి వైసీపీని ఓడించాలి. డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని హత్య చేసిన వైసీపీ ఎమ్మెల్సీ అనంతబాబు బిందాస్గా బయట తిరుగుతున్నాడంటే ఈ ప్రభుత్వం ఎలా పనిచేస్తుందో అర్థం చేసుకోవాలి. సమీక్షలో భాగంగా వివిధ వర్గాల మేధావులతో ఆయన భేటీ అయ్యారు. వారి నుంచి సూచనలు, సలహాలు స్వీకరించారు. వచ్చే ఎన్నికల్లో ఇక్కడి నుంచి అసెంబ్లీకి పోటీ చేసే ఆలోచనతోనే ఆయన కూలంకషంగా సమీక్ష చేస్తున్నారని జనసేన నేతలు అంతర్గతంగా చర్చించుకుంటున్నారు. మొత్తంగా మూడు రోజుల్లో నియోజకవర్గం మొత్తం అన్ని వార్డులపై సమీక్ష చేశారు. జనసేనకు ఎదురే లేదు. ఇంటింటికి వెళ్లి వైసీపీ అరాచకాలు, అక్రమాలు వివరించండి అంటూ జన సైనికుల్లో ఆత్మస్థైర్యాన్ని నింపారు పవన్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.